ఫ్యాబ్రిక్ కూడా చాలా ప్రీమియం ఉందండి. ఇదంతా కూడా రియల్ మిర్రర్ వర్క్. ఇదంతా కూడా మిర్రర్ వర్క్తో వచ్చింది. పట్టు మెటీరియల్ లాగా చాలా షైన్ అవుతుంది. కలరే ఎక్సలెంట్గా ఉందండి దీనికి. ఇక్కడ కూడా లేస్ వర్క్ వచ్చింది. మీకు పార్టీ వేర్ డ్రెస్సులు అంటే మోడర్న్ మహారాణియే గుర్తు రావాలండి. టిష్యూ గోల్డెన్లో వచ్చింది. ఇదంతా కూడా ఫ్రంట్ పార్ట్ అంతా మళ్ళీ హెవీగా వర్క్ ఇచ్చారు. దుపట్టా కూడా ఇలాగా హెవీగా వర్క్ పెట్టారండి. అక్కడక్కడ బూటీస్ కూడా వచ్చాయి. హాయ్ ఆల్, నమస్తే, welcome back to బీస్మోడ్ ఎవ్రీడే అండి. నిన్న ఫ్రైడే రోజు ఈ ఫ్రాక్స్ వీడియో రిలీజ్ చేశాము. చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందండి. ఇంకొన్ని కలెక్షన్స్ యాడ్ చేయమని చాలామంది కామెంట్ చేశారు. అండ్ ఈ వీడియోలో కూడా మీకు బ్యూటిఫుల్ ఫ్రాక్ కలెక్షన్స్ వస్తాయి. అండ్ ఇందులో ఏంటంటే మీకు సింపుల్గా కనిపిస్తాయి, బట్ ప్రీమియం ఉంటాయి అన్నమాట. అండ్ ఇలా హెవీగా ఉండేవి ప్రింటెడ్లో ఉన్నాయి. అండ్ ప్లెయిన్ ఫ్యాబ్రిక్స్ వచ్చి జస్ట్ వర్క్స్ మాత్రమే వచ్చినవి. అండ్ ప్రింట్ కాన్సెప్ట్లో ఇట్లా 2-3 డిజైన్స్ని చూపిస్తున్నాము. Modern Maharani అంటేనే పార్టీ వేర్ డ్రెస్సెస్కి పెట్టింది పేరు. But not only like party wears అండి, కొంచెం సింపుల్ ప్యాటర్న్స్లో కూడా చాలా కలెక్షన్స్ ఉంటాయి మోడర్న్ మహారాణిలో. సో ప్రజెంట్ నేను ఇక్కడ చూపిస్తున్నదన్నీ కూడా కేపీహెచ్పి బ్రాంచ్ నుంచి. కొత్తపేట బ్రాంచ్లో కూడా మీకు చాలా మంచి కలెక్షన్స్ ఉంటాయండి. కేపీహెచ్పిలో రోడ్ నెంబర్ 1, కేపీహెచ్పి మెట్రోకి జస్ట్ 4 మినిట్స్ వాక్ అండి. కొత్తపేటదేమో విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి 4 మినిట్స్ వాక్ డిస్టెన్స్లో ఉంటుంది, శ్రీలక్ష్మి వైట్ హౌస్ బిల్డింగ్లో. సో ఫస్ట్ నేను వేసుకున్న డ్రెస్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. ఇదేంటంటే ప్రీమియం క్రష్డ్ చినాన్ మెటీరియల్తోనే ఒక లుక్ తీసుకురావాలనుకుంటే ఇలాంటి మెటీరియల్స్ని చూస్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి మంచిగా మగ్గం వర్క్ అనేది తీసుకున్నారండి. అండ్ నాకు ఇంకా బాగా నచ్చింది ఈ హెవీగా మనకి బ్రైడల్ కలెక్షన్స్కి ఎలా అయితే ఉంటుందో వర్క్ ఆ విధంగా మొత్తం ఇచ్చారండి. వర్క్ అనేది స్లీవ్స్కి 3/4 కంటే కొంచెం కిందకు వచ్చింది. ఫ్రాక్ అండి, చినాన్ మెటీరియల్లో ఫ్రాక్కి ఇట్లాంటి కలీస్ చేయడం అంటే చాలా టఫ్. ఎందుకంటే చాలా ఈ ఫ్యాబ్రిక్ కొంచెం డెలికేటెడ్గా ఉంటుంది. మేకింగ్ అది చేయడం చాలా టఫ్ అండి. అలాంటిది మీకు ఇక్కడి నుంచి కట్ అనేది తీసుకున్నారండి. లైక్ ఈ కలీస్ అనేది ఇక్కడి నుంచి రావడం వల్ల ఫిట్టింగ్ చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేసింది. ఫ్రాక్ మోడల్ అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఇదే కలీ ప్యాటర్న్స్తోనే వచ్చింది. దుపట్టా కూడా ఇట్లాంటి సింపుల్ టాజిల్ సెల్ఫ్ కలర్తో వచ్చింది. One of the sober piece. ఈ కలర్ ఉంది, లైట్ బేబీ పింక్లో ఇంకొక డ్రెస్ కూడా ఉంది. ఆ డ్రెస్ చూసే ముందు మన మనీషా వేసుకున్న డ్రెస్. హాయ్ మనీషా, నీకైతే చాలా బాగా నప్పింది. మంచి హెవీ బ్రైడల్ కలెక్షన్కి అట్లా ఫోటోషూట్స్కి చాలా బాగుంటుంది. సంగీత్స్కి కానీ మనం రిసెప్షన్కి వేసుకెళ్ళడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. సో ఇదేంటంటే ఇది కూడా మీకు కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ ఉంది. సో that మనం కొంచెం బొద్దుగా ఉన్నా కూడా మనం చాలా స్లిమ్గా కనిపిస్తాం ఇలాంటి ప్యాటర్న్స్లో. ఇదంతా కూడా మనకి ఇప్పుడు పాకిస్తానీ మొఘల్ ప్రింట్స్ అంటారు కదా, ఇలాంటివి కాటన్స్లో వస్తాయండి. బట్ మనం సాటిన్లో తెప్పించాము. ఇదంతా కూడా స్టోన్ వర్క్, ఇలా డిజైనర్ టాజిల్స్ ఇచ్చారు. స్లీవ్స్కి కూడా ఈ టాజిల్స్ అనేది పెట్టానండి. బాటమ్స్ కూడా వచ్చాయి. అండ్ దుపట్టా కూడా చూపిద్దామా మనీషా? యా, సింపుల్ చినాన్ మెటీరియల్కి ఇలా టేపింగ్ వర్క్ తోటి వచ్చిందండి. సో ఇవన్నీ కూడా మీకు 3000 రేంజ్లో అయితే ఇంకా ఆసమ్ పార్టీ వేర్ డ్రెస్సెస్ వచ్చేస్తాయి మోడర్న్ మహారాణిలో. ఇప్పుడు ఎస్పెషల్లీ ఇలాంటి కలెక్షన్స్ అండి, మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి. ఇలాంటి ప్రైజెస్లో ఖచ్చితంగా మీకు ఎక్కడ దొరకవు. కనిపించినా కూడా ఈ ప్రైజెస్లో ఖచ్చితంగా కనిపించండి.
మీరు ఎనీ ఆఫ్ the బ్రాంచ్ని విజిట్ చేసి ఇవన్నీ పర్చేస్ చేయొచ్చు. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూద్దాం. ఈ ప్యాటర్న్ అయితే మీకు ఇంకెక్కడా దొరకదండి. చాలా యూనిక్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా ప్రీమియం ఉందండి. ఇదంతా కూడా రియల్ మిర్రర్ వర్క్. ఇదంతా కూడా మిర్రర్ వర్క్తో వచ్చింది. పట్టు మెటీరియల్ లాగా చాలా షైన్ అవుతుంది. సింపుల్ బెల్ స్లీవ్స్ ఇచ్చేసారండి. ఇక్కడ సింపుల్ లేస్ డీటెయిలింగ్. ఇంత చిన్న షార్ట్ ఫ్రాక్ కూడా కలీస్ ఇక్కడి నుంచి ఇచ్చామండి. సో that మీకు ఆ ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్ వస్తుంది. పార్టీ వేర్ డ్రెస్ 2000 కావచ్చు, 3000 కావచ్చు, 5000 కావచ్చు. ఫిట్టింగ్ పర్ఫెక్ట్ ఉన్నప్పుడు ఆ లుక్ అనేది బాగుంటుందండి. సో దాన్ని జాగ్రత్తగా చూసుకొని ఈ విధంగా మంచి కలీస్ అనేది పెట్టించాము. ఇది fish cut, simple fish cut వచ్చింది. మ్యాచింగ్లోనే సేమ్ కలర్ ఫ్యాబ్రిక్ తోటి మీకు లేస్ వర్క్ అనేది డిజైన్ చేయించాము. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంటుందండి ఈ వర్క్ అనేది. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ ప్రింట్. మీకు front and back same design వచ్చేస్తుంది. దుపట్టా కూడా మనకి ఇలా వస్తుందండి, సెల్ఫ్ కలర్లో లేస్ వర్క్ తోటి షిఫాన్ దుపట్టా. వేసుకుంటే కూడా చాలా క్యూట్గా ఉంటుంది ఈ డ్రెస్ మీకు. సో బాటమ్ వచ్చేసి ఇలా వస్తుందండి, విత్ పాకెట్స్తో వస్తుంది. షార్ట్ ఫ్రాక్ కదా, మనకి పాకెట్స్ కూడా బాగా స్టైల్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా మంచి పాకెట్ విత్ లైనింగ్తో వచ్చిందండి. ప్రీమియం మెటీరియల్ కాబట్టి కింద కూడా లేస్ వర్క్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది ఈ డ్రెస్ అయితే. మీకు 2999 రేంజ్లో ఉంటుందండి. ప్రీమియం పార్టీ వేర్ డ్రెస్ ఇది. అండ్ ఇదైతే ఇంక ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. కలంకారీలో మనకి మంచి డిజిటల్ ప్రింట్ తీసుకున్నారు. అండ్ కలర్ అయితే చాలా సోబర్గా ఉంటుంది. ఇలా ఈ లేస్ డీటెయిలింగ్, తర్వాత ఈ మిర్రర్ డీటెయిలింగ్, ఇక్కడ చిప్ వర్క్ అనేది ఇచ్చారు. కలరే ఎక్సలెంట్గా ఉందండి దీనికి. ఇక్కడ కూడా లేస్ వర్క్ వచ్చింది. మీకు పార్టీ వేర్ డ్రెస్సులు అంటే మోడర్న్ మహారాణియే గుర్తు రావాలండి. సో అంత మంచి కలెక్షన్స్ అయితే తెప్పిస్తాము. అండ్ పాకెట్స్ వచ్చాయి మీకు రెండు వైపులా. పాకెట్స్కి ఇలా మిర్రర్ వర్క్ వస్తుందండి. ఇలా మంచి పాకెట్స్ కూడా డీప్గా వచ్చాయి. సో ఇటువైపున కూడా మీకు పాకెట్ అనేది ఉంది. దీనికి కూడా ఇట్లా సెల్ఫ్ కాంట్రాస్ట్లో ఈ లేస్ వర్క్ పెట్టించాము. అండ్ ఫిష్ కట్ ఉంది. ఇది కూడా మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ డిజైనింగ్ వచ్చింది. బాటమ్ చూడండి, చాలా సూపర్ ఉంటుంది వేసుకుంటే కూడా. ఇలాంటి యూనిక్ కలెక్షన్స్ అన్నీ మోడర్న్ మహారాణిలో మాత్రమే దొరుకుతాయండి. పార్టీ వేర్ డ్రెస్సెస్ అంటేనే Modern Maharani గుర్తుపెట్టుకోండి. ఎనీ ఆఫ్ the బ్రాంచ్ని విజిట్ చేసి బ్యూటిఫుల్ డ్రెస్సెస్ని తీసుకోవచ్చు. చాలా బాగుంది. 2799లో వస్తుందండి. ఎక్స్ట్రీమ్ క్వాలిటీ ఉంటుంది మీకు. ప్రింట్ కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తుందండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్, పార్టీ వేర్లో లాంగ్ ఫ్రాక్స్. మీకు ఈ కలెక్షన్స్ అయితే ఇంకా చాలా షాప్స్లో మీకు అసలు కనిపించవు కూడా. ఇది చూడండి, చాలా పెద్ద గేరాతో వస్తుంది. ప్రీమియం డోలా, మనకి షైన్ అవుతూ ఉండే పట్టు కైండ్ ఆఫ్ మెటీరియల్ అండి ఇది. దీని మీద కూడా మనకి వీనెక్లలో బాగా హిట్ అయిన మగ్గం వర్క్ చేయించాము. ఇదంతా జర్దోజీ వర్క్. ఈ విధంగా రియల్ మిర్రర్ వర్క్ ఇలా వచ్చేసింది. అండ్ ఈ వర్క్ అనేది మీకు ఇక్కడంతా కూడా ఇచ్చారు. ఇక్కడ మీకు ప్రిన్స్ కట్ వస్తుందండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. స్లీవ్స్కి కూడా వర్క్ ఇచ్చామండి. ఇలా వస్తుంది. స్లీవ్స్కి కూడా వర్క్ అనేది మీకు ఈ విధంగా బ్యూటిఫుల్గా వచ్చిందండి. అండ్ లోపల మీకు లైనింగ్స్ కూడా వచ్చేస్తాయి. ప్రీమియం ప్యూర్ కాటన్ లైనింగ్స్ వస్తాయి. దుప్పట్టా వచ్చేసి ఆర్గాన్జాలో ఇలా కట్ వర్క్ లేస్, కట్ వర్క్కి కర్దానా వర్క్ అనేది పెట్టాము. అండ్ బాటమ్ చూడండి, సెల్ఫ్ కలర్లో.
సో ప్రీమియం డ్రెస్ ఇది. మీరు ఏదైనా ఫెస్టివ్కి వేసుకోవచ్చు, ఫెస్టివల్స్కి, లేదంటే లైక్ వెడ్డింగ్కి గెస్ట్గా వెళ్ళిపోయినా సూపర్ ఉంటుందండి. ఏదైనా మంచి నగ పెట్టేసుకుంటే చాలు, చాలా అందంగా ఉంది డ్రెస్ అయితే. 2899 రేంజ్లో ఉంది. సో ఈ ప్రీమియం మెటీరియల్స్తో ఉండేవి మీరు ఎనీ షాప్తో కంపేర్ చేసుకోండి, this the best price అండి. ఇప్పుడు నేను వేసుకున్న ఈ బ్యూటిఫుల్ డ్రెస్లో మీకు ఇంకొక కలర్, ఇది కొంచెం మనకి ఎలా ఉందంటే పేస్టల్స్లో పింక్ కలర్ వస్తుంది కదా, ఒక డల్ షేడ్ అండి. బేబీ పింక్స్ కామన్గా ఆనియన్ పింక్ అవి కాకుండా ఆ రెండింటిని బ్లెండ్ చేస్తే ఒక కలర్ వస్తుంది, అదే ఈ కలర్ అనమాట. సో ఇక్కడ యోగ్ పార్ట్లో వచ్చేసి మీకు మంచి కర్దానా వర్క్ ఇలాంటి వర్క్ వచ్చింది. అండ్ ఈ విధంగా హెవీగా వస్తుందండి. మగ్గం వర్క్ కూడా మనం బ్లౌజ్కి బ్రైడల్ కలెక్షన్స్కి ఎట్లయితే వర్క్ ఇచ్చారో అదే విధంగా ఇచ్చారు. ఇక్కడ నుంచి కలీస్ వచ్చేసాయి. బ్యూటిఫుల్ కలర్ ఇది కూడా, అసలు డౌటే లేదు, చాలా బాగుంటుందండి. వేసుకుంటే ఎంత కంఫర్ట్గా ఉందో తెలుసా, మంచి ఎలిగెంట్ లుక్ వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. మీరు వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇది కూడా ఇందాక వేసుకుంటే చాలా బాగుంది. ఇలా ప్రీమియం ఫ్రాక్ మోడల్ అండి, డోలా సిల్క్లోనే వస్తుంది, పట్టు కైండ్ ఆఫ్ మెటీరియల్. ఇక్కడ ప్రిన్స్ కట్ లాగా మనకు ఒక కట్ అయితే వస్తుందండి. నెక్ లైన్ చూడండి, ఈ నెక్ ప్యాటర్న్ చాలా బాగుంటుందండి. చాలా హెవీగా వచ్చింది చిప్ వర్క్. స్లీవ్స్ కూడా ఇలాగా మంచిగా వర్క్ అయితే వచ్చేసిందండి. ఇలా గేరాతో వచ్చింది. బాటమ్ కూడా మనకి ఇలా వస్తుంది, షాంతూన్ కైండ్ ఆఫ్ మెటీరియల్తో. ఆర్గాన్జా దుప్పట్టా మీదంతా కూడా ఈ బూటీ వర్క్స్ వచ్చింది. మరీ ఓవర్గా ఉండదు, తక్కువ వర్క్ ఉండదు. సో ఇంకొక ప్రీమియం డ్రెస్ అండి, ఇంకైతే హై ఎండ్ డ్రెస్ అనమాట. మొత్తం ఇది ప్యూర్ టిష్యూ అండి, pure Banaras tissue material. Dress అంతా వర్క్ వచ్చింది. ఇక్కడంతా కూడా బీడ్ వర్క్, కర్దానా వర్క్, ఒకలాంటి స్నఫ్ కలర్ లాగా వస్తుందండి. దానికి టిష్యూ గోల్డెన్లో వచ్చింది. ఇదంతా కూడా ఫ్రంట్ పార్ట్ అంతా మళ్ళీ హెవీగా వర్క్ ఇచ్చారు. దుపట్టా కూడా ఇలాగా హెవీగా వర్క్ పెట్టారండి. అక్కడక్కడ బూటీస్ కూడా వచ్చాయి. దీని డిజైనింగ్ అంతా దీని స్లీవ్స్లో ఉంటుందండి. ఈ విధంగా మీకు షోల్డర్ దగ్గర నుంచి కూడా హెవీగా వర్క్ అనేది ఇలా వస్తుంది. వేసుకున్నప్పుడు ఇది పర్ఫెక్ట్గా కనిపించిద్ది. దుపట్టా అండ్ అంతా సెల్ఫ్ కలర్లో వచ్చేసాయండి డిజైనింగ్ అనేది. బాటమ్ ఇలా వస్తుంది. చాలా ప్రీమియం హై ఎండ్ ఉంటుందండి. 3299 ఆ రేంజ్లో ఇంత హెవీ వర్క్తో ఉండదు వస్తుంది. అంటే మీకు వీడియోలో అంత అర్థం కాకపోవచ్చు, ఇదైతే మీరు విజిట్ చేసినప్పుడు చూస్తే మీకు క్లియర్గా బాగా అనిపించిందండి. అదే డిజైన్లో ఇది ఇంకొక కలర్ అనమాట. ఇందులో మీకు ఇంకా వర్క్ అనేది కొంచెం క్లియర్గా క్లారిటీగా అర్థమైద్ది. చూడండి, ఇది కూడా ఒక క్రాస్గా డిజైన్ తీసుకున్నారు. షోల్డర్ దగ్గర హెవీగా కనిపించేటట్టు ఇలా వెళ్తుంది వర్క్, ఇలా వెళ్తుంది. చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. పార్టీ వేర్, వెడ్డింగ్ కలెక్షన్స్ లేదంటే ఫెస్టివల్స్కి కూడా ఇలాంటివి తీసుకోవాలనుకుంటే వచ్చేసేయండి Modern Maharaniకి. Thank you for watching.